యేసుక్రీస్తు వారు ఏ తప్పు చేశాడు అని ఆయన సిలువ మోశాడు? యేసుక్రీస్తు వారు ఏ తప్పు చేశాడు అని ఆయన సిలువలో మరణించాడు? ఈ లోకంలోకి ఆయన దేవుని కుమారుడైనప్పటికీ మానవ శరీరధారిగా రావటం ఆయన చేసిన తప్ప? మనుషులు చేసిన పాపాలని క్షమించటం ఆయన చేసిన తప్ప? రోగులను స్వస్థపరచటం ఆయన చేసిన తప్ప? దెయ్యం పట్టిన వాళ్ళని బాగు చేయటం ఆయన చేసిన తప్ప? దుష్టులను పాపులను గద్దించటం ఆయన చేసిన తప్ప? ఈ భూమి మీద ఆయన ఎటువంటి తప్పు చేయకపోయినా, ఎటువంటి పాపం ఆయన ఎరగకపోయినా, మనం చేసిన పాపాల నిమిత్తం, ఆ పాపం వలన వచ్చిన శాపంతో కూడిన శిక్ష వలన ఆయన చనిపోయి, ఆయన సిలువ మోసి, సిలువలో ఆయన మన కోసం చనిపోయాడు. యేసుక్రీస్తు వారు ఏ తప్పు చేశాడు అని ఆయన సిలువ మోశాడు? యేసుక్రీస్తు వారు ఏ తప్పు చేశాడు అని ఆయన సిలువలో మరణించాడు? ఈ లోకంలోకి ఆయన దేవుని కుమారుడైనప్పటికీ మానవ శరీరధారిగా రావటం ఆయన చేసిన తప్ప? మనుషులు చేసిన పాపాలని క్షమించటం ఆయన చేసిన తప్ప? రోగులను స్వస్థపరచటం ఆయన చేసిన తప్ప? దెయ్యం పట్టిన వాళ్ళని బాగు చేయటం ఆయన చేసిన తప్ప? దుష్టులను పాపులను గద్దించటం ఆయన చేసిన తప్ప? ఈ భూమి మీద ఆయన ఎటువంటి తప్పు చేయకపోయినా, ఎటువంటి పాపం ఆయన ఎరగకపోయినా, మనం చేసిన పాపాల నిమిత్తం, ఆ పాపం వలన వచ్చిన శాపంతో కూడిన శిక్ష వలన ఆయన చనిపోయి, ఆయన సిలువ మోసి, సిలువలో ఆయన మన కోసం చనిపోయాడు.